కార్తీక పురాణం స్కాంద పురాణంలో మొదటి అధ్యాయము. పూర్వము నైమిషారణ్యమునకు సూత మహర్షి రాగా ఆయనను శౌనకాది మునులు సత్కరించి సంతుష్టిని చేసి కైవల్యదాయకము అయిన కార్తీక మాస మహత్యమును వినిపించి మమ్ములను ధన్యులను చేయమని కోరారు. వారి కోరికను మన్నించిన వ్యాసశిష్యుడు అయిన సూత మహర్షి, శౌనకాదులారా, మా గురువు గారైన భగవాన్ వేదవ్యాస మహర్షుల వారు ఈ కార్తీక మహత్యాన్ని అష్టాదశ పురాణములలోని స్కాంద పద్మపురాణాలు రెండింట కూడా వక్కాణించి ఉన్నారు. ఋషిరాజైన శ్రీ వశిష్ఠుల వారిచే రాజర్షి అయిన జనకునకు స్కాంద పురాణములోను, హేళావిలాస బాలామణి అయిన సత్యభామకు లీలామానుష విగ్రహుడైన శ్రీకృష్ణ పరమాత్మచే పద్మపురాణములోను ఈ కార్తీక మహత్యం సవిస్తరముగా చెప్పబడింది. మన అదృష్టం వలన నేటి నుంచే కార్తీక మాసము ప్రారంభము. కావున ప్రతిరోజు నిత్యపారాయణగా ఈ మాసమంతా కార్తీక పురాణ శ్రవణమును చేసుకుందాము. ముందుగా స్కాంద పురాణములోని వశిష్ఠ ప్రోక్తమైన కార్తీక మహత్యాన్ని వినిపిస్తాను, వినండి అని చెప్పసాగాడు. పూర్వం ఒకసారి సిద్ధాశ్రమంలో జరుగుతున్న యాగానికి అవసరమైన ద్రవ్యాల కోసం వశిష్ఠ మహర్షి జనక మహారాజు ఇంటికి వెళ్ళాడు. జనకునిచే యుక్త మర్యాదలు అందుకొని తను వచ్చిన విషయాన్ని ప్రస్తావించాడు. అందుకు జనకుడు ఆనందముగా అంగీకరించి, హే మహర్షి, మీ యాగానికి ఎంత ద్రవ్యం కావాలన్నా నిరభ్యంతరంగా ఇస్తాను. కానీ సర్వపాపహరమైన ధర్మ సూక్ష్మాన్ని నాకు తెలియచేయండి. సంవత్సరంలోని సర్వమాసముల కంటేనూ కార్తీక మాసం అత్యంత మహిమాన్వితమైనదని చెబుతూ చెబుతూ ఉంటారు కదా, ఆ నెలకి అంతటి ప్రాముఖ్యం ఎలా కలిగింది? ఆ వ్రతము ఉత్కృష్ట ధర్మం ఏ విధంగా అయింది అని అడగగా దానికి వశిష్ఠుడు జ్ఞానహాసం చేస్తూ ఇలా తెలిపాడు. జనక మహారాజా, పూర్వజన్మలలో ఎంతో పుణ్యం చేసుకుంటేనే గాని సత్యశుద్ధి కలగదు. ఆ సత్యశుద్ధి కలిగిన నీ వంటి వారికి మాత్రమే ఇటువంటి పుణ్యప్రదమైనది వినినంత మాత్రం చేతనే అన్ని పాపాలను అణచివేసేది అయిన కార్తీక మహత్యమును వినాలనే కోరిక కలుగుతుంది. విశ్వశ్రేయస్సును దృష్టిలో ఉంచుకుని నీవడిగిన సంగతులను చెబుతాను విను. ఓ విదేహి, కార్తీక మాసంలో సూర్యుడు తులా సంక్రమణంలో ఉండగా సహృదయంతో ఆచరించే స్నాన దాన జప పూజాదులు విశేష ఫలితాలు ఇస్తాయని తెలుసుకో. ఈ కార్తీక వ్రతాన్ని తులా సంక్రమణాదిగా కానీ శుద్ధ పాడ్యము నుంచి కానీ ప్రారంభించాలి. సర్వపాపహరం పుణ్యం వ్రతం కార్తీక సంభవం నిర్విఘ్నం కురు మే దేవా దామోదర నమోస్తుతే. ఓ దామోదర, నా వ్రతమును నిర్విఘ్నముగా పూర్తి చేయుము అని నమస్కారపూర్వకముగా సంకల్పించుకొని కార్తీక స్నానం ఆచరించాలి. కార్తీకంలో సూర్యోదయ వేళ కావేరీ నదిలో స్నానము చేసిన వారి పుణ్యం కావేరీ నదిలో స్నానం చేసిన వారి పుణ్యం చెప్పదగినది కాదు. సూర్యుడు తులారాశిలో ప్రవేశించగానే గంగానది ద్రవరూపం ధరించి సమస్త నదీ జలాల యందున చేరుతుంది. వాపీ కూప తటాకాది సమస్త సజ్జలాశయాలలోనూ కూడా విష్ణువు వ్యాపించి ఉంటాడు. బ్రాహ్మణుడు అయినవాడు కార్తీక మాసంలో నదికి వెళ్ళి హరి ధ్యానయుతుడై కాళ్ళు చేతులు కడుక్కుని ఆచమనం చేసి శుద్ధాత్ముడై మంత్రయుక్తంగా భైరవాజ్ఞను తీసుకుని మొలలోతు నీటిలో నిలబడి స్నానం చేయాలి. పిదప దేవతలకు, ఋషులకు, పితరులకు తర్పణాలను వదలాలి. అనంతరం ఆగమర్షణ మంత్రజపంతో బొటనవ్రేలి కొనతో నీటిని కెలికి మూడు మూడు దోషుళ్ల నీళ్లు గట్టుమీదకు చిమ్మి తీరము చేరుకోవాలి. చేరగానే కట్టుబట్ట కొనలను పిండాలి. దీన్నే యక్షతర్పణమని అంటారు. అనంతరం ఒళ్ళు తుడుచుకుని పొడివి మడివి తెల్లని అయిన వస్త్రాలను ధరించి హరిస్మరణ చేయాలి. గోపీచందనంతో పన్నెండు ఊర్ధ్వ ఉండ్రాళ్ళు ధరించి సంధ్యావందన గాయత్రి జపాలను ఆచరించాలి. ఆ తర్వాత ఔపాసనము చేసి బ్రహ్మ యజ్ఞము ఆచరించి తన తోటలో నుంచి చక్కటి పుష్పాలను తెచ్చి శంఖ చక్రాధారి అయిన విష్ణువును సాలగ్రామమందు షోడోపచారాలతో పూజించాలి. అటు పిమ్మట పురాణ పఠనము గాని శ్రవణమును గాని ఆచరించిన వాడే ఇంటికి చేరి దేవతా అర్చన, దీపార్చన చేసి భోజనమును చేసి ఆచమించి పునఃపురాణ కాలక్షేపం చేయాలి. సాయంకాలము కాగానే ఇతర పనులు అన్నీ ముగించుకుని విష్ణు ఆలయంలో కానీ శివాలయంలో కానీ యథాశక్తి దీపాలను పెట్టి అక్కడి స్వామిని ఆరాధించి భక్ష్యభోజ్యాదులు నివేదించి శుద్ధమైన మాటలతో వారిని స్తుతించి నమస్కరించుకోవాలి. ఈ కార్తీక మాసము పొడుగునా ఈ విధంగా వ్రతాన్ని చేసిన వారు పునర్జన్మ లేకుండా వైకుంఠంలో స్థిర నివాసం పొందుతారు. ప్రస్తుత పూర్వజన్మలలో చేసిన పాపాలన్నీ కూడా కార్తీక వ్రతం వలన హరించుకుపోతాయి. వర్ణాశ్రమ లింగవ భేదరహితముగా ఈ వ్రతాన్ని ఆచరించిన వాళ్ళు మోక్షార్హులు కావటం నిస్సంశయము. జనకరాజా, తనకు తానుగా ఈ వ్రతాన్ని ఆచరించలేకపోయినా ఇతరులు చేస్తుండగా చూసి అసూయరహితుడై ఆనందించేవానికి ఆ రోజు చేసిన పాపాలన్నీ విష్ణు కృపాగ్నిలో ఆహుతి అయిపోతాయి. మొదటి అధ్యాయం సమాప్తం. కార్తీక స్నానాదులు చేయకపోయినా వినినంత మాత్రానే మీకు పుణ్యం చేకూరుతుంది. సర్వ పాపాలు తొలగిపోతాయి. మన ఛానల్ని కనుక చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ బంధుమిత్రులకు, మీ ఆత్మీయులకు షేర్ చేయండి.